దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన సమయం పూర్తిగా దాటిపోతుంది. మనం కొన్నిసార్లు బస్సుకి వెళ్ళాలంటే రిజర్వేషన్ చేసుకోవాలి, దూర ప్రాంతం వెళ్ళాలంటే. ఆ రిజర్వేషన్ సీట్లన్నీ అయిపోయిన తర్వాత ఎంత బతిమాలినా ఇక సీటు దొరకదు. పోతే నిలబడటం, లేకపోతే ఇంకో బస్సుకు రావటం, అలా ఉంటుంది కొన్ని సందర్భాలు, కొన్ని సమయాలు. మరి నన్ను అందరూ పొగిడేదానికన్నా తిట్టేవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే నాకు పాట లేదు, నాకు మాట లేదు, నన్ను పట్టించుకోలేదు అనేది. మంచిది, అందరికీ న్యాయం చేయలేను. మీరందరూ నన్ను క్షమిస్తే నేను కొంచెం 10 నిమిషాలు వాక్యం చెప్పగలను. ఎందుకంటే నిజమే, మీ అందరికీ నాకు అవకాశం ఇవ్వాలని, కానీ ముందు వచ్చిన వాళ్ళు 6 గంటల నుంచి పాడుతూనే ఉన్నారు. మరి అన్నట్టుగా మన ఉద్రేకం పెరిగిందని 12 దాకా ఉంటే కుదరదు కదా. మరి ఇంట బయట నన్నే తిట్టుకుంటారు, మీరేమో ప్రశాంతంగా ఉంటారు. అది కాబట్టి బయట వాళ్ళకు కూడా భోజనాలు ఉన్నాయి కాబట్టి సమయానికి మనం లాగిద్దాం, ఎవరు అటు ఇటు తిరగద్దు, కొంచెం అర్థం చేసుకోండి. నిన్న రాత్రి ఒక వాక్యాన్ని మీకు గుర్తు చేశాను. మన సహవాసము ఎవరితో చెప్పండి ఒకసారి. మన సహవాసము ఎవరితో చెప్పండి ఒకసారి. నోరులు ఉన్న వాళ్ళందరూ చెప్పండి. ఇప్పుడు మీ పక్కన వాళ్ళు చేయి పట్టుకోండి, త్వరగా పట్టుకోండి, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, త్వరగా పట్టుకున్నారా అక్క? మరి మీ సహవాసంలో ఏమైనా మారిందా అని అడగండి. చెప్పాలా చెప్పాలా? నేను చెప్పారు కదా పాస్టర్ గారు, మన సహవాసం ఎవరితో అని. మీ సహవాసం ఏమైనా మారిందా, ఇంకా పెరిగిందా? అడగండి అడగండి, తప్పే ఉంది, సిగ్గులేదు. మనం బంగారం అడుగుతున్నావా, ఎండి అడుగుతున్నావా? అట్లాగే పట్టుకొని మరొక్క మాట అడగండి. మన ఆసక్తి ఎవరి కోసం అని అడగండి. మన ఆసక్తి ఎవరి కోసం గట్టిగా అడగండి. మన ఆసక్తి ఎవరి కోసం? ఇక నుంచి దేవుని కొరకేనక్క అని చెప్పండి. ఇక నుంచి దేవుని కొరకేనక్క. మంచిది. ఇప్పుడు గమనించండి, బైబిల్ గ్రంథంలో అపోస్తులుడైన పౌలు సంఘ అనుభవము కలిగిన దైవజనులు, సువార్త అనుభవము కలిగిన అపోస్తులు, గొప్ప అపోస్తులుడు, సువార్థికుడు, సంఘ కాపరి, ఎన్నెన్నో అనుభవాలతో ప్రభు చేత నడిపించబడుతూ అనేక సార్లు అపాయాలు, సమస్యలు, ఉపవాసాలు, మరి భయంకరమైన నిందలు, అవమానాలు ఎదుర్కొంటున్న దేవుని సేవకులు. అంతేగాక దేవుని ప్రత్యక్షతలు ఎన్నో కలిగి ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి సేవకునికి మాదిరి చూపి వెళ్ళిన ఆ దైవజనుడు ఓ అద్భుతమైన మాట చెప్తున్నాడు. ఆ మాట రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనంలో ఓ అద్భుతమైన మాట ఉంది. అక్కడ చదువుదాం. ఆసక్తి విషయములలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై. హల్లెలూయా, హల్లెలూయా. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఇక ఆత్మలో ఎలా ఉండాలంట? తీవ్రంగా ఉండాలంట. గమనించండి, ఈ దినాల్లో ఆసక్తి కొంతమందికి విచిత్రంగా ఉంటుంది. ఇక స్త్రీలకి చెప్పనక్కర్లేదు. స్త్రీలకైతే బంగారం మీదను, బట్టల మీదను, ఇంట్లో వస్తువుల మీదను ఆసక్తి బ్రహ్మాండంగా ఉంటుంది. అంతే, పక్కాము కొనిందంటే మనం కొనాల్సిందే, అది వాళ్ళ ఆసక్తి అంతే. ఇక తిరుగులేని ఆసక్తి అది. వాళ్ళు ఇల్లు కట్టారు, మనం కట్టాలి, వాళ్ళు ఇది కొన్నారు, మనం కొనాలి. ఇలాంటి ఆసక్తి, భూ సంబంధమైన ఆసక్తి అందరికీ బహుగా ఉంది, ఎవ్వరికేమి తక్కువ లేదు. కొంతమంది ఆసక్తి భయంకరమైనది. వాళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళు చేయాలని ఆసక్తి, వాళ్ళ పిల్లల కోసం సంపాదించాలని ఆసక్తి, వాళ్ళ కోసం ఏదో సంపాదించుకోవాలని ఆసక్తి. ఇలాంటి ఆసక్తి ఉంటే వాళ్ళు ఏమైనా చేయగలరు. అవునండి, ఆసక్తి అనే కాడ పట్టుదల కూడా చెప్పచ్చు. పట్టుదల అనే కాడ ఖచ్చితంగా సాధించే మనస్తత్వం అని కూడా చెప్పచ్చు. అందుకే మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆసక్తి ఉంటే ఎంతటి పనైనా సులువుగా చులకనగా చేయగలం. ఆసక్తి లేకపోతే ఏ పని చేయలేం. అది ఇంకా ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసులకి ఆసక్తి విషయంలో చాలా మాంద్యత్వం పట్టుకుంది. అంటే పోదాములే, ఎళ్ళుదాములే, చూద్దాములే. ఇక ఇప్పటికే కొందరు వచ్చి హాజరేసుకొని వెళ్ళిపోయి ఉంటారు కొంతమంది, తెలుసో తెలీదో మీకు. ఎందుకంటే వాళ్ళ ఆసక్తి ఆ పక్క ఇంటి ఆమెతో మాట్లాడాలి, ఈమెతో మాట్లాడాలి, వీళ్ళతో వ్యవహారం పెట్టాలి, వాళ్ళతో వ్యవహారం. వీళ్ళ ఆసక్తి దేవునికి అనుకూలమైన ఆసక్తి కాదు అని బైబిలు చెప్పకనే చెప్తుంది. అదే దైవజనుడు అదే విశ్వాసులకి 10వ అధ్యాయంలో చెప్పాడు చూడండి. ఏమంటున్నాడు? రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 2వ వచనం.
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం
వారు దేవుని యందు ఆసక్తి గల వారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాము.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు అన్నాడు. అంటే వాళ్ళు చూడటానికి దేవుని విషయంలో ఆసక్తిగానే కనపడుతున్నారు, కానీ అది ఎలా లేదంట, జ్ఞానానుసారమైనదిగా కనపట్లేదంట.
జ్ఞానానుసారమైనది కాదు.
ఎందుకని పౌలు గారి సంఘానికి ఎందుకలా చెప్తున్నాడు? ఏం వాళ్ళు విశ్వాసులు కాదా? వాళ్ళు పరిశుద్ధులు కాదా? రోమీయులకు రాసిన పత్రికలో మొట్టమొదటి వచనాల్లో మనం చదివితే అంటాడు, పరిశుద్ధపరచబడుటకై మీరు పిలువబడితిరి అంటాడు. అంతేకాదు, మీ విశ్వాసము సర్వలోకానికి మాదిరికరము అంటాడు. ఇంత అన్నవాడు మధ్యలోకి వచ్చిన తర్వాత 10వ అధ్యాయం రాసేటప్పుడు, 10వ భాగం రాసేటప్పుడు ఇప్పుడు అంటున్నాడు, మీ ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. కొన్నిసార్లు మన ఆసక్తి మనల్ని మోసం చేస్తుంది, కొన్నిసార్లు మన ఆసక్తి భ్రమపరుస్తుంది. అన్ని చేసి ఇదే దేవుని ఆసక్తి అనుకుంటున్నాం, నీ కోసం చేసుకొని ఇది దేవుని ఆసక్తి అనుకుంటున్నాం, నీ సొంత వాళ్ళ కోసం చేసుకొని దేవుని ఆసక్తి అనుకుంటున్నాము. కాదు, దేవుని ఆసక్తికి ఒక ప్రత్యేకత ఉంది. దేవుని ఆసక్తికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి ఆ ప్రత్యేకత అంటే, దానంతటికి మాదిరి చూపిన మన ప్రభు అయిన యేసయ్యను గురించి మీకు చెప్తాను. ఆయనకున్న ఆసక్తి ఏమిటో మరి యోహాను రాసిన సువార్తలో చూడండి. యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయం 17వ వాక్యమును చదవండి.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి
నన్ను భక్షించునని వ్రాయబడినట్లు
నన్ను భక్షించునని రాయబడినట్లు జ్ఞాపకము చేసుకొని.
జ్ఞాపకము చేసుకునిరి.
ఎవరికి జ్ఞాపకం వచ్చిందంటే ఆయన్ని వెంబడిస్తున్న శిష్యులకు జ్ఞాపకం వచ్చిందట. ఏంటి? యేసు ప్రభు చేసిన పనిని చూసి, యేసు ప్రభు చేసిన పనిని చూసి శిష్యులకు అర్థమైంది ఏంటంటే, దేవుని ఇంటిని గురించిన ఆసక్తి ఈయన్ని భక్షిస్తుందబ్బాయి. పేతురన్నా, ఆంద్రయ్యన్నా, మార్కన్నా, అసలు యేసు ప్రభు ఇలా ఎందుకు చేశాడు అనుకుంటున్నావు? ఏదో తాడు తీసుకొని కొరడా చేసి కొట్టాడు అనుకుంటున్నావా? బగలు పడద్రోసాడు అనుకుంటున్నావా? ఏదో చేశాడని అపార్థం చేసుకుందామా? కాదు కాదు. మరి ఏం చేశాడు? 1000 సంవత్సరాల పూర్వము భక్తుడైన దావీదు నోట పలికిన ప్రవచనాన్ని నెరవేర్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. 69వ కీర్తన 9వ చరణాన్ని చదవండి ఒక్కసారి, అక్కడ ఉంది.
నా ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. అది దావీదు గారిని భక్షించే సంగతి చెప్పలే. మన ప్రభు అయిన యేసయ్య దేవుని ఇంటిని గురించి ఆయన్ని భక్షిస్తున్న సంగతి 1000 సంవత్సరాలు పూర్వము, 1000 సంవత్సరాలు తర్వాత ఒక ఆయన వస్తాడు, దేవుని ఇంటిని గురించిన ఆసక్తి గల వ్యక్తి వస్తాడు, దేవుడు వస్తాడు అని ముందే భక్తుడైన దావీదు గారు పలికాడండి. ఆ మాట జ్ఞాపకం పెట్టుకొని ఆ ప్రవచనాన్ని నెరవేర్చటానికి, ఆ ప్రవచనము నెరవేర్చబడటానికి మన ప్రభు అయిన యేసయ్య ఎవ్వరు పర్మిషన్ లేకుండా, శిష్యులు కూడా అడగకుండా, ఎవరికి ఏం చెప్పకుండా తాను చేయాల్సిన పని చేసేసాడు. ఇట్లాంటి బల్లాలను పడద్రోసాడు, గువ్వలను వదిలేశాడు, పావురాలను వదిలేశాడు, అక్కడున్న ఆ మేకల్లో అవన్నిటిని కూడా వదిలేశాడు, ఈ చిల్లర మార్చుకునే బల్లలను త్రోసేశాడు, కొరడాతో ఆ తాడు కొరడాలాగా చేసి కొట్టడం ప్రారంభించాడు. ఇదంతా చూసిన వాళ్ళకి, అందుకే చాలా మందికి దర్శనాలు అర్థం కావు, ప్రవచనాలు అర్థం కావు, వాగ్దానాలు అర్థం కావు. వాగ్దానాలు, దర్శనాలు, ప్రవచనాలు దేవుడు వాళ్ళ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్న సంగతి అర్థం కాకపోతే అపార్థం అవుతాడు. ఏం సేవకుడయ్యా కొడతాడు ఈయన, ఏం సేవకుడయ్యా తిడతాడు ఈయన, ఏం సేవకుడయ్యా ఇలా మాట్లాడతాడు, అసలు ఈయన దేవుడు పిలిచాడంటారా? అంతకీ యేసు ప్రభుని పిలిచాడంటారా? ఆయన్ని అంత మాట అంటారంటారా? మరి ఆయన్నే అంత మాట కాకపోతే ఆయన చెప్పిన మాట ఏంటి? కుడి చెంప మీద కొడితే అని ఎవరు చెప్పాడు? మనకు చెప్పాడు. మరి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఏం చేశాడు? కొట్టడం ప్రారంభించాడు. అది ఏంటి అట్లా? నేను నిన్న మన డేవిడ్ అన్న నేను మాట్లాడుకున్నా. కాదు డేవిడ్ అన్న, పేతురన్న చేతిలో కత్తి కొనటం ఎందుకు, కత్తి పెట్టుకోవటం ఎందుకు, దానికి పర్మిషన్ ఇవ్వటం ఎందుకు, చెవి నరకటం ఎందుకు, నరికితే నీకు అదే శిక్ష వస్తుందా అంటాం ఎందుకు? ఇది అంత విచిత్రంగా ఉంది కదా. అసలు ఆ కత్తి వద్దంటే నరికేవాడు కాదు కదా. అసలు కొనటానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? సరే ఆయనే కత్తి పెట్టుకొని వస్తుంటే మరి ఈయన ఏం చేశాడు? ప్రభు కత్తి పెట్టుకొని వచ్చాడు. ఎక్కడే పేతురు, ఏం కత్తి ఎందుకు? ఒరే బాబు, మనం భోజనం చేయడానికి వెళ్తున్నాం, ప్రార్థన చేయడానికి వెళ్తున్నాం, కత్తులు దేవపైన అనొచ్చుగా. అట్లా ఒక వాక్యము నెరవేర్చబడటానికి మౌనంగా చూస్తున్నాడు ఆయన. ఒక వాక్యము నెరవేర్చబడటానికి మౌనంగా చూస్తున్నాడు. దేవుడు ఎన్నడూ ప్రవచనాన్ని కానీ వాక్యాన్ని కానీ దేవుని చిత్తాన్ని కానీ ఎన్నడూ దాటిపోలేదు. ఇప్పుడు మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఈ పరిచర్య ఇలా జరగటానికి కారణం ప్రవచనాలు బోల్డన్ని ఉన్నాయి వెనక.
ఇది డబ్బును బట్టి జరుగుతుందని చాలామంది ఆసక్తి, ఎక్కడి నుంచో పైనుంచి ఊడిపడుతున్నాయని చాలామంది ఆసక్తి. అలాంటి వాళ్ళకి నా సెల్లులో చూపిస్తున్నాను, కొన్ని రుజువులు ఉన్నాయి. ఎవరి దగ్గర అప్పులు తెచ్చానో, ఎంత వడ్డీకి తెచ్చానో, ఎన్ని లక్షలు తెచ్చానో, ఎవరు సాక్షులో అవన్నీ రెడీగా ఉన్నాయి. మీరు అనుకుంటారు ఇవంతా చేశాడా, ఎవరో లక్షలు ఇచ్చింటారు, ఎవరో కోట్లు ఇచ్చింటారు, ఎవరో ఇచ్చింటారు, ఎవరో ఇచ్చి. ఈ మధ్యకాలంలో నన్ను కూడా ఇలాగ అడ్డం పెట్టుకొని వాడుకుంటున్నారు. మన ఈ మధ్య ఒకడంటే నా పేరు చెప్పి పాస్టర్ గారు కూటలు పెట్టాడు, ఆయన మా నానే అని, మా ఊడి కంటే పెద్దోడు వెళ్ళి ఒక ఆమె దగ్గరికి, హిందువులు పాపం వాళ్ళు ఎప్పుడో నా దగ్గర ప్రార్థన చేసుకున్నారు, మేలు పొందారు. ఎప్పుడైనా కూటలు పెడితే బస్తా బియ్యం ఇస్తానంటే ఏకంగా పోయి మా నాన్న కూటలు పెట్టాడు బస్తా బియ్యం అని తీసుకొని వెళ్ళిపోయాడు. నేను ఇక్కడ కూటలు పెట్టింది లేదు, ఆ బస్తా బియ్యం నాకు వచ్చింది లేదు, నా పేరుని ఇలా వాడుకున్నారు. అదేందో విచిత్రం, ఇది ఎంత దారుణం. అసలు మా అబ్బాయి ఏంటి గుంటూరులో ఉంటున్నాడు, నేను కూటాలే పెట్టలేదు, నాకు బియ్యం ఎందుకురా నాయన అంటే నా పేరు చెప్పి బియ్యం తీసుకెళ్ళాడు. మరి ఆ మహానుభావుడు ఎవడు? ఆ వంటది కాదయ్యా మీ అబ్బాయి అన్నాడు అంటది. మా అబ్బాయి ఇప్పుడు నన్నే అడగడే, మిమ్మల్ని ఎట్లా అడుగుతాడమ్మా? పోనీ అసలు కూటాలే జరగట్లేదు, బియ్యం ఎట్లా ఇచ్చావమ్మా అంటే నాకేం తెలుసు, ఆ అబ్బాయి వచ్చి నీ పేరు చెప్పేసరికి ఇచ్చాను అంటుంది. నయ్యం తల్లి, ఇంకొకసారి ఏది ఇచ్చినా నా మీద పెట్టావు, ఒక్కవేళ అడిగితే నేనే వచ్చి అడుగుతా, నాకే. నేను ఎప్పటికీ ఎవరిని అడగలేదు, ఎవరింటికి వెళ్ళలేదు. అందుకని ఆ ధైర్యంతో చెప్పి నేను నిన్ను అడగను, నీ దగ్గరికి రాను, కానీ ఎవరికి వద్దు అని చెప్పాను. ఈ మధ్య విశ్వాసులు కూడా అలాగే తయారయ్యారు. ఒక రూపాయి కానుకుండా ఇవ్వకుండా లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఇచ్చాము, అందుకే ప్రహారీ పెట్టాడు, అందుకే ఇదంతా చేశాడు, అందుకే టెంట్లు వేస్తున్నాడు, అందుకే మట్టి తోలిచ్చాడు. ఇవన్నీ ఏమీ లేదండి, ఒట్టి అబద్ధాలు, ఒట్టి మోసాలు. స్వయముగా డబ్బులు నేను ఖర్చు పెట్టి డబ్బులు అప్పు తెచ్చి పనిచేస్తున్నాను. ఎందుకో తెలుసా? నాకు ఒక ఆసక్తి ఉంది, అది నన్ను భక్షిస్తుంది. నాకు ఒక ఆసక్తి ఉంది దేవుని పని చేయటానికి, అది నన్ను తినేస్తుంది. దాని ప్రకారం నేను నడవాల్సి వస్తుంది, దాని ప్రకారం నేను ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ప్లేస్లో ఒక 90 ట్రిప్పులు పైగా మట్టి వేసేసాం. నేను ఒక అన్నతో చెప్పాను, అన్న రూపాయి అయితే ఏమి లేదు, తర్వాత ఇస్తా, నువ్వు ముందు పని చేయంటే నేనేమన్నా అడిగానా అన్నాడు. అంతే సంగతి, ఒక్క రూపాయి అడగకుండా మట్టి తోలేశాడు. అర్థమవుతుందా మీకు? నా బాధలు ఇలా ఉంటాయి. ఎవరితోనైనా ఏదైనా చెప్పేటప్పుడు ముందే చెప్తా, నేను ఇచ్చేది ఇవ్వంది, అంతేగాని ఎవరిని ఎక్కడ మోసం చేయటం లేదు. ఇదంతా మరి ఎందుకు చేస్తున్నావు, డబ్బు లేకుండా ఎలా చేస్తున్నావు అంటే, నాకంటూ ఒక ఆసక్తి ఉంది, అది నా తండ్రి పనిని చేయటానికి నా ఆసక్తి నన్ను భక్షిస్తుంది.
నన్ను భక్షిస్తుంది, అందుకే నేను అది చేస్తున్నాను. ఆసక్తి దైవ చిత్తానుసారమైనదిగా ఉండాలి. మన ప్రభు అయిన యేసయ్యకున్న ఆసక్తి ఏంటంటే దేవుని ఇంటిని శుభ్రం చేయాలి, అది ప్రార్థనా మందిరముగా ఉండాలి, అది దొంగల గృహగా ఉండకూడదు అన్న ఆసక్తే తప్ప అక్కడ మరొక ఆసక్తి లేదండి. ఈ దినాల్లో దేవుని పట్ల ఆసక్తి మనకుందా? ఈ దినాల్లో దేవుని పట్ల మనకు ఆసక్తి ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ ద్వారా మహిమపరచబడతాడు, దేవుడి నీ ద్వారా ఘనపరచబడతాడు, దేవుడి నీ ద్వారా ఆరాధించబడతాడు. అవునండి, ఓ ప్రవక్త యెషయా ప్రవక్త హిజ్కియాతో మాట్లాడుతున్నాడు, నువ్వేం భయపడద్దు బాబు, నువ్వు భయపడద్దు. యూదులలో శేషించిన వారి కొరకు మీరు ఇత్తినది మీరు కోస్తారు, మీరు కోసింది మీరు అనుభవిస్తారు. ఖచ్చితంగా శేషము కొరకు దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు. యెహోవాకు ఒక ఆసక్తి ఉంది, తన ప్రజలను కాపాడుకోవాలి, తన ప్రజలకు మేలు చేయాలి, తన ప్రజలు శేష ప్రజలను బతికించుకోవాలి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మార్చాలి అనే ఆసక్తి తండ్రి అయిన దేవునికి ఉంది గనుక ఆయన ఆసక్తి దీనిని నెరవేరుస్తుంది. హిజ్కియా భయపడద్దు, ధైర్యముగా ఉండని ప్రవక్త చెప్తున్నాడు. అవునండి, హిజ్కియా భయపడుతున్నాడు. నా రాజ్యం ఏమవుతుంది, నా ప్రజలు ఏమవుతున్నారు, పరిస్థితి ఏమవుతుంది, మేము ఇచ్చొచ్చాము, ఎవరు కోసుకుంటున్నారు, మా పరిస్థితి దారుణంగా ఉందంటే ప్రవక్తతో దేవుడు మాట్లాడేది చెప్తున్నాడు. దేవునికి ఒక ఆసక్తి ఉంది, మీరిత్తిందే మీరు అనుభవిస్తారు, మిమ్మల్ని బ్రతికిస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని అభివృద్ధి చేస్తాడు, మిమ్మల్ని వర్ధిలింపు చేస్తాడని అనేక మాటలు అక్కడ చెప్తున్నాడు. తండ్రి అయిన దేవునికి ఆసక్తి ఉంది తన ప్రజల పట్ల, కుమారుడైన దేవునికి ఆసక్తి ఉంది మందిరం పట్ల. ఈరోజు విశ్వాసం అని చెప్పుకుంటున్న నీకే ఆసక్తి ఉంది? అలా ఆసక్తి ఉందా? అలాంటి ఆసక్తితో నీవు నడిపించబడుతున్నావా? అలాంటి ఆసక్తి నిన్ను భక్షిస్తుందా? కొరింథీయులకు రాసిన పత్రికలో ఓ అద్భుతమైన మాట పౌలు గారు చెప్తున్నాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి,
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు, మీ ప్రయాస ప్రభునందు, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు.
వ్యర్థము కాదని ఎరిగి.
అయితే నీవు ఆసక్తితో పనిచేస్తున్నావా? అలాగే చెయ్యి. అయితే నీవు ఆసక్తితో దేవుని పనికి పూనుకున్నావా? అలాగే చెయ్యి. ఆసక్తి విషయంలో వెనకాడొద్దు, ఆసక్తి లేకుండా పని చేయొద్దు, ఆసక్తితో పని చేయి. నీ పనికి ప్రతిఫలము దేవుడు తప్పక ఇస్తాడు. నీ పనికి ప్రతిఫలము దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. నీకు ఆసక్తి ఉండాలి, ఆ ఆసక్తి నిన్ను భక్షించాలి, ఆ ఆసక్తి నీలో ఉండాలి.
ఎప్పుడైతే అలాంటి ఆసక్తి గలవాడు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ పని చేసే తీరుతాడు. మీకు తెలుసా కొంతమందికి ఉన్న ఆసక్తి, నేను పాస్టర్ అని కూడా తెలియకుండా వాళ్ళకున్న ఆసక్తి ఏంటంటే, పాస్టర్ గారు రేపు ఇస్తా నాకు 200 అంటాడు. నాకు తెలుసు ఎందుకు అంట, 200 దేనికి వస్తాయి? అదేమైనా ఇంటిని పోషిస్తుందా ఒంటిని పోషిస్తుందా? ఎందుకు 200 అని అటు కాదులే నువ్వు నేను తర్వాత ఇస్తాను అంటాడు. అంటే నువ్వు తాగిస్తే నేను 200 ఇవ్వాలా? నాకు తెలుసు అతను ఎవరు అని. వాళ్ళకి ఆసక్తి ఉంది. నేను కాకపోతే ఇంకొకరిని అడుగుతారండి. ఇప్పుడు నేను ఇవ్వలేదనుకో ఇంకొకటి అడుగుతాడు. ఎవరు ఇవ్వకపోతే భార్యను కొడతాడు, ఏమైంది? వాళ్ళకున్న ఆసక్తి అది. తాగుబోతులకి తాగుడు మీద ఉన్న ఆసక్తి కన్నా విశ్వాసులకు మరెక్కువైన ఆసక్తి ఉండాలని అపోస్తులుడైన పౌలు చెప్పాడు. ఆ మాటని ఎలా చెప్పాడంటే ఆయన ఆత్మపూర్ణులై ఉండండి అన్నాడు. అది ఎలా ఉండాలి అని అంటే బాగా తాగి తూలుతున్న వాని కంటే మీరు ఉండండి అన్నాడు. లేదా ఆ మాట బైబిల్లో ఉంది, మీరు చదువుకోండి, ఖచ్చితంగా ఉంది. ఆసక్తి అంటే నిన్ను పూర్తిగా భక్షించాలి, పూర్తిగా నువ్వు మునిగిపోవాలి, దేవుని పనిని చేయాలి. ఆ ఆసక్తి ఒక్కరోజు కాదు, ఆదివారం కాదు, కోటాలప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ప్రతి నిత్యము ఉండాలి. అట్లా ఆసక్తితో నువ్వు పని చేసిన నాడు, అట్టి ఆసక్తి నువ్వు కలిగిన నాడు, అట్టి ఆసక్తితో నువ్వు నింపబడినాడు, నీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు. ఆ ప్రయాసకు ప్రతిఫలము చూడబోతున్నావు. ఈరోజు 10 మందిని నువ్వు 10 మంది పట్ల ఆసక్తితో చేస్తే 10,000 మందిని నీ దగ్గరికి దేవుడు తీసుకురాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మా సంఘానికి నేను అదే చెప్తున్నాను. అమ్మా, నేను మారు మనసు పొందటానికి ఎవరూ ప్రార్థన చేయలేదు. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, దర్శనాలు ఇచ్చాడు, ప్రవచనాలు ఇచ్చాడు, పిలిచాడు. కానీ ఈ 10 మందిని చూసి నేను వాక్యం చెప్పట్లేదు, వేల మందిని చూసి వాక్యం చెప్తున్నాను. నా కంటికి వేల మంది కనపడుతున్నారు. మీకు ఇంతగా చెప్పడానికి కారణం ఏంటంటే 10 మందే కదని నేను నిరాశతో చెప్పను, 10 మందే కదని నేను డల్లుగా చెప్పను. నాకు తెలుసు నా దేవుడు వందల మంది వేల మంది నా ముందు నిలబెడతాడని. నాకు తెలుసు నా ప్రభు ఈ పరిచర్యను ఆశీర్వదిస్తాడని. నాకు తెలుసు ఈ యొక్క బేతేలు ప్రేయర్ ఫెలోషిప్ని అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. అనేక ప్రాంతాలలో ఈ సహవాసము సాక్షిగా నిలబడబోతుంది. ఇది ఘనమైనదిగా ఉండబోతుంది. 99వ సంవత్సరములో దైవజనుడైన వరప్రసాద్ గారి ద్వారా భారతదేశంలో బలమైన సేవ నువ్వు చేయబోతున్నావని చెప్పాడు. దాన్ని నేను నమ్ముతున్నాను, దానికోసం ఎదురు చూస్తున్నాను, దానినే నేను చూస్తున్నాను. ఏ నాటికైనా ఆ స్థితికి మనం వెళ్ళిపోతున్నాం, ఏ నాటికైనా ఆ స్థితికి మనం వెళ్ళిపోతున్నాం. అవును దేవుని బిడ్డలారా, ఇందాక మరి మా చర్చి విశ్వాసి సత్యమన్న గారు చెప్పిన మాట ఎంతో నిజం, నిజం, నిజం. ఇంకా మీకు చెప్పాలంటే ఆ పక్కన చేలో చెరుకు రౌది మోసుకొని వచ్చి ఆయన పైన ఉంటే నేను కింద ఉండి అందించాను. ఆ మందిరం కప్పటానికి కూలి పెట్టడానికి కూడా మా దగ్గర లేవు.
కూలి ఇవ్వటానికి కూడా మా దగ్గర లేవు. మేమే కర్రలు కొట్టుకొచ్చుకోవాలి, మేమే అవి తెచ్చుకోవాలి. నేను అందిస్తే ఆయన పైన కప్పుతుంటాడు. కొంచెం బేల్దారి పని తెలుసు కాబట్టి ఇది కూడా కొంచెం అట్లా చేస్తే మళ్ళా ఎవరినైనా పిలిస్తే కూలి ఇవ్వాలని మేమే చేసుకున్న రోజులు ఉన్నాయి. కరెక్ట్గా 2001 సంవత్సరంలో ఆయన ఒక గొప్ప నాకు సాక్ష్యం పెట్టాడు. ఏంటో తెలుసా? 10 లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా సాక్ష్యాలకు రారు. కానీ అసలు సత్యమన్న 100 రూపాయలు 150 రూపాయలకి సాక్ష్యం నిలబడ్డాడు 2001లో. ఎందుకు ఆ సాక్ష్యం నిలబడ్డాడంటే, ఓ పాత సైకిల్ బేరం చేశాం. వాళ్ళిల్లు కూడా అప్పుడు ఈ సందులోనే ఉండేది. ఆయన పాత సైకిల్, ఆయన ఇంకెందుకు ఇది అమ్మేసి కొత్తది కొనాలనుకుంటుంటే, మీకు తెలుసు చీమకుర్తిలో వెంకటరావు అన్న, వెంకారెడ్డి డ్రైవర్ వాళ్ళ అన్న, అంటే కొంతమంది తెలుసు కాబట్టి ఆయన అమ్ముతానంటే మాట్లాడు. 350 రూపాయల పాత సైకిల్ 2001లో 350 రూపాయలు లేక 200 ఇచ్చి ఇంకొక 150 నెలకి ఇస్తానన్నా అంటే ఆయన తిట్టిన తిట్లు కాదు. అన్న చూసి విని బాధపడి, వెంకట్రావు ఏ ఆయన ఇవ్వకపోతే నేను ఎత్తాలే, ఒకని ఆయన ఎందుకు తిడుతున్నావు, ఆయనకి కోపం వచ్చింది. ఏమండి 350 సైకిల్ 200 ఇచ్చి 150కి నెల వాయిదా పెట్టాం. కరెక్ట్గా 20 సంవత్సరాలు అయిన తర్వాత 20 లక్షల కారు దేవుడు నా చేతికి అప్పగించాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇందులో ఏ విశ్వాసి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇంత సభలో చెప్తున్నాను, ఏ ఒక్క వ్యక్తి సహకరించలేదు. దేవుడే వాగ్దానం చేశాడు, దేవుడే. నిన్న దైవజనులు కూడా కారు ఆటంతో చూపించారు. ఈ కారు కొనటానికి ఇదే ప్లేసులో దేవుడు నాతో మాట్లాడాడు అని. ఒంగోలు నుంచి వస్తా ఓ బండి మీద హెల్మెట్ పెట్టుకొని ప్రార్థన చేసుకుంటూ వెళ్తుంటే ఇక్కడే దేవుడు నాతో మాట్లాడాడని సాక్షిగా వాళ్ళకి చెప్పేసి వచ్చాను. అవునండి, అవును. ఈ సేవ పట్ల దేవునికి ఒక ఆసక్తి ఉంది. ఓ అద్భుతం చేయబోతున్నాడు. ఒకప్పుడు ఇంకా అన్న కొన్ని విషయాలు చెప్పలేదు, క్లుప్తంగా ఏదో చెప్పేశాడు. ఎలా అంటే మేము ఇంకొక ఆలోచన చేసాం. చర్చికి వచ్చే వాళ్ళందరికీ ఒక బజార్లో ఇస్తే ఆ ప్లాట్లో ఒక అడుగు, ఈ ప్లాట్లో ఒక అడుగు, ఈ ప్లాట్లో ఒక అడుగు, మొత్తం 10 ప్లాట్లు 10 అడుగులు అయితే మందిరం వేసుకుందాం కదా అని ఆలోచించాం. కానీ దేవుడు ఏకంగా ఒక ప్లాట్ ఇచ్చాడు. మీ అడుగులు అక్కర్లేదురా, ఉండండి నేను చేస్తాను పని అని. మీకు తెలుసో తెలీదో, దేవరాజ్ అంకుల్ దగ్గరికి వెళితే ఆయన అన్నాడు, స్థలమే సొంతది కానప్పుడు రేకులు ఎందుకే వేస్ట్ అన్నట్టు నేను ఒక్క మాట చెప్పాను. యాకోబు నిద్రపోయిన స్థలమే దేవుని మందిరమైనప్పుడు ఇంతకాలం ఆరాధించిన ఆ స్థలం దేవుడు నన్ను సావుకు పిలిస్తే అది మందిరం అవుతుంది. మీరు నమ్మితే ఇవ్వండి, నమ్మకపోతే వద్దు అని చెప్పాను. అదే సత్యమన్న ఇంకొక ఆయన సాక్షి అక్కడ. నేను ఇదే మాట మాట్లాడాను, నువ్వు నమ్మితే డబ్బులు, నమ్మకపోతే వద్దు అన్నాడు.
అవునండి, వాస్తవం. ఇవి నేనేవి అబద్ధాలు చెప్పట్లేదు. కానీ దేవుడు ఆ స్థితి నుంచి ఈ స్థితికి వస్తూ ఉన్నాడు. నేను ఒక్క మాట చెప్తాను, దేవునికి ఆసక్తి ఉంది మన పట్ల. ఆయన పని చేయటానికి నీకు ఆసక్తి ఉందా? ఆయన పని చేయటానికి నువ్వు ఆసక్తితో చేస్తావా? ఆయన పని చేయటానికి నువ్వు ఆసక్తిని చూపుతావా? నువ్వు ఆయన పని చేయటానికి ఆసక్తి కలిగి ఉంటే నువ్వు, నీ కుటుంబం, నీ బిడ్డలు దీవించబడబోతున్నారు. నిన్ను నీ కుటుంబాన్ని పోషించబోతున్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుని పని కోసము నీవు ఆసక్తి చూపగలిగితే ఆనాటి యూదులను శేషము కొరకు బ్రతికించి పోషించి నిలబెట్టి ఇప్పుడు ప్రపంచానికి ఆశీర్వాదకరంగా చేసినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించబోతున్నాడు. నిన్ను నీ ప్రజలను దీవించబోతున్నాడు. నీకు ఆసక్తి ఉండాలి, నీకు ఆసక్తి ఉండాలి. తండ్రి అయిన దేవునికి ఆసక్తి ఉంది, కుమారుడైన దేవునికి ఆసక్తి ఉంది. నీకు నాకు ఆసక్తి ఉంటే మన ఆసక్తి ఎప్పుడు వ్యర్థం కాదు, మన ఆసక్తి ఎప్పుడు వృధా కాదు. దాని ప్రతిఫలము తప్పక పొందుతాం. దేవుడి మాటలు దీవించును కాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, చిన్న ప్రార్థన. ఒక్క మాట చెప్పువా, ప్రభువా, ఈ సేవ విషయంలో, ఈ మందిరంలో, ఈ పని విషయంలో నేను ఆసక్తితో పనిచేస్తున్నాను. నేను నా బిడ్డలు పోషించబడటానికి, నేను నా కుటుంబం పోషించబడటానికి, నేను నా వాళ్ళు పోషించబడటానికి చిన్న ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, ఈ మాటలు విత్తాను నాయన. పరిశుద్ధాత్మదేవా, నువ్వు ముద్ర వేయండి తండ్రి. ఆసక్తిని పుట్టించండి నాయన. ఆసక్తి కలిగిన వారిని లేవనెత్తండి ప్రభువా. నీకున్న ఆసక్తి నీ కుమారునికుంది ప్రభువా. నీ కుమారునికున్న ఆసక్తి మాకు ఉండాలి నాయన. మా తండ్రి ఇల్లు, మా తండ్రి సేవ, మా తండ్రి పరిచర్య, మాకు నీవు అప్పగించిన ఈ పరిచర్య పట్ల ఎప్పటికీ ఆసక్తి కలిగి నీ కొరకు పని చేయటానికి ప్రయాసపడటానికి కృప చూపమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసయ్య నామములో ప్రార్థిస్తూ వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది.